హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద రెండు రకాల రెసిపిస్ అండి. ఫస్ట్ వచ్చేసి ఇన్స్టెంట్ ఆలు మసాలా దోశనైతే చూసేయండి.
అప్పటికప్పుడు ప్రిపేర్ చేసే ఈ దోశ బ్యాటర్తో ఆలు మసాలా దోశనే కాదు, కారం దోశ, అలాగే ఆనియన్ దోశ, రకరకాల దోశలు అయితే వేసుకోవచ్చు. క్రిస్పీ దోశలు కానీ ఏ దోశలైనా సరే వేసేసుకోవచ్చు.
అప్పటికప్పుడు చేసే ఈ పిండితో
ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని దీనిలోకి ఒక కప్పు
బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి, ఉప్మా రవ్వ. ఈ రవ్వనైతే మిక్సీ జార్లో అయితే వేసేసాను. దీన్ని అయితే ఫైన్ పౌడర్లో అయితే బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బ్లెండ్ చేసేసాను. ఇప్పుడైతే దీంట్లో వచ్చేసి ఏ కప్పుతో అయితే రవ్వ అయితే వేసుకున్నామో అదే కప్పుతో పుల్లటి పెరుగు అయితే పోసుకోవాలి. ఎంత పుల్లగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి దోశ అనేది. మనం చేసేది ఇన్స్టెంట్ దోశ కాబట్టి పుల్లగా అయితే ఉండాలి పెరుగు. ఇప్పుడు ఇందులోకి అయితే 1 స్పూన్ గోధుమ పిండి అయితే వేస్తున్నాను. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండి కానీ బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ శనగపిండి వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది దోశ, అలాగే మంచి కలర్లో అయితే వస్తుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత మరలా ఒకసారి అయితే గ్రైండ్ చేసేయాలి. ఈ విధంగా అయితే ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవడమే. ఇలా మిక్సీ జార్లోంచి పిండి అంతా వేసేసిన తర్వాత మళ్ళీ అదే జార్లో కొంచెం వాటర్ అయితే పోసుకుని పిండిలో అయితే వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత దీన్ని అయితే పావు గంట సేపు మూత పెట్టేసి పక్కనైతే పెట్టేయాలి. ఈ లోపు వచ్చేసి దోశలోకి అయితే ఆలు మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. చూడండి, ఆలు మసాలాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇలా కట్ చేసి అయితే పెట్టేశాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అయితే తీసుకుని అలా కట్ చేసి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి 3 బంగాళదుంపలను అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించి పొట్టు తీసేసి అయితే పెట్టాను. అలాగే పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, అదేవిధంగా ధనియాల పొడి అయితే 1 స్పూన్ తీసుకున్నాను. ఒక అరబద్ద నిమ్మ చెక్క అయితే తీసుకున్నాను. అలాగే తాలింపు దినుసులు అయితే తీసుకోవాలి. మినపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోస్తున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ముందుగా పోపు దినుసులను అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి.
ఇవి కూడా ఫ్రై అవుతూ ఉండగానే అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. అల్లం ముక్కలు మట్టుకు సన్నగా తరిగైతే వేసుకోండి. అలాగే జీలకర్ర అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నాం కదా, జీలకర్రని అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఫ్రై అవుతూ ఉండగానే సాల్ట్ అయితే వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అలాగే కరివేపాకు అయితే తీసుకున్నాం కదా, ఆ కరివేపాకు, అలాగే పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నీ కలిసేట్టుగా అయితే ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలను అయితే ఇలా మ్యాష్ చేసేసుకుని వేసేసుకోవడమే. ఇలా వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఫ్రై అవనవ్వకూడదు, మాడిపోతుంది. 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోయే అవకాశం అయితే ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత కొద్దిగా కొత్తిమీరని అయితే వేసేసి స్టవ్ ఆపేయండి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి నేను నిమ్మరసం అయితే వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేను నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి వేరే బౌల్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు ఇలా ఆలు మసాలా అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి పావు గంట ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని అయితే చూద్దాం. ఒక గుంట గరిటె అయితే తీసుకుని ఒకసారి అయితే పిండిని అయితే కలపాలి. దోశలు వేసుకోవడానికి పిండి అయితే ఇంకా లూజ్గా అయితే ఉండాలండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే పోసాను. మామూలుగా మనం దోశలు వేయడానికి ఏ విధంగా అయితే పిండిని కలుపుతామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇందులోకి అయితే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. మొత్తం కలిసేట్టుగా అయితే దోశ వేయడానికి బ్యాటర్ అనేది ఈ విధంగా అయితే ఉండాలి. చూడండి, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు దోశలు వేయడానికి దోశ పెనం అయితే పెట్టేస్తాను స్టవ్ ఆన్ చేసి. ఈ పెనం బాగా వేడయిన తర్వాత దోశ వేసే ముందు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుని దోశ అయితే వేసుకోవాలి. చూడండి, మనం వేసే దోశని బట్టి అయితే పిండిని అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్ క్రిస్పీ దోశ అయితే వేస్తున్నాను. ఇలా కొద్దిగా కాలిన తర్వాత దోశ దీనిపైన అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇది ఈవెన్గా అన్ని వైపులు కాలేట్టుగా అయితే పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ దోశనైతే కాలనివ్వాలి. దోశ మంచి కలర్లో కాలిన తర్వాత అయితే మీరు కావాలంటే రెండో వైపుకి అయితే టర్న్ చేసి కాలనివ్వచ్చు. నేనైతే వన్ సైడే కాలనిచ్చాను, ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఈ విధంగా ప్లెయిన్గా క్రిస్పీగా కూడా దోశ అయితే వేసుకోవచ్చు. దీనిపైన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆలు మసాలా దోశ అయితే వేస్తున్నాను.
ముందు చెప్పినట్లుగా మనకు కావాల్సినట్టుగా అయితే పిండి అయితే తీసుకుని ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దోశనైతే కొద్దిగా కాలనిచ్చిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈవెన్గా అన్ని వైపులు కాలేట్టుగా అయితే చూసుకుని ఇలా కాలిన తర్వాత అయితే ఆలు మసాలాని అయితే వేసుకోవాలి. చూడండి, ఆలు మసాలా అనేది మన ఆప్షనల్ అండి. మనకి ఎంత కావాలంటే అంత ఆలు మసాలా అనేది వేసేసుకోవడమే. ఇలా దోశ పైన అయితే వేసేసుకుని దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు దోశ అంతటికి అయితే. నేను అలా అయితే వేసేసి మనకు నచ్చినట్లుగా అయితే ఫోల్డ్ చేసేసుకుని తీసేసుకోవడమే. నెక్స్ట్ మరొక ఆలు దోశ అయితే వేస్తున్నాను. ముందు చెప్పినట్లుగా సేమ్ అదే విధంగా వేసేసి ఇది కొద్దిగా కాలిన తర్వాత అయితే ఆయిల్ వేసేసుకుని అన్ని వైపులా కాలిన తర్వాత అయితే ఆలు మసాలాని అయితే వేసుకోవాలి. మనకు కావాలంటే ఈ దోశ పైన రెడ్ చట్నీని అయితే అప్లై చేసుకుని ఇలా ఆలు మసాలాని అయితే వేసేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఈరోజు అయితే మసాలా దోశలు అయితే వేసేసాను. ఈ దోశల్లోకి వచ్చేసి నేనైతే పుట్నాల చట్నీ అయితే చేశాను. అలాగే ఆలు మసాలాని అయితే ఇందులోకి అయితే సర్వ్ చేశాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. నేనైతే ఈజీగా అయిపోతుందని పుట్నాల చట్నీ అయితే చేశాను, కానీ మీరు కావాలంటే ఏ చట్నీ అయినా చేసుకోవచ్చండి. దోశల్లోకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ పుట్నాల చట్నీతో కూడా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ మీరు ఇప్పుడు చూసే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో మైసూర్ బోండా ఎలా చేయాలో ఈజీగా అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఈ వీడియోలో అయితే చూసాను. మరి ఈ మైసూర్ బోండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండల్లాగా లేకోకుండా సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు పెరుగు అయితే పోసుకోవాలి. అప్పటికప్పుడే వేసుకోవాలనుకుంటే పుల్లటి పెరుగు అయితే పోసుకోండి. నేనైతే నైట్ నానబెట్టి మార్నింగ్ అయితే వేస్తున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అయితే పోయాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇసుకతో మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఈ వాటర్, పెరుగు ఇవన్నీ కలిసి చిక్కటి మజ్జిగలాగా అయ్యేలాగైతే కలిపేయండి. ఎక్కడ పెరుగు అనేది కనిపించకుండా ఇలా చిక్కగా మజ్జిగలాగా అయ్యేలా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఏ కప్పుతో పెరుగు అయితే పోసామో అదే కప్పుతో 3 కప్పుల వరకు మైదా అయితే వేసుకోవాలి. ఒక కప్పు పెరుగుకి 3 కప్పులు మైదా వేస్తే సరిపోతుందండి. ఇలా మైదా వేసేసిన తర్వాత చేత్తో కలపండి. బాగా కలిసేట్టుగా అయితే చేత్తో కలపాలి.
ఈ మైసూర్ బోండాకి ఎప్పుడు పిండి అనేది చేత్తోనే కలపాలండి. వాటర్ అనేది అస్సలు పోయకండి. ఇంకా ముందుగానే పెరుగులో ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసాం కదా, వాటర్ అయితే సరిపోతుంది. ముందైతే కలుపుతుండగా పిండి అయితే టైట్గా ఉందనిపిస్తుంది, కాకుంటే మనం బీట్ చేస్తూ కలిపే కొలది పిండి లూజ్ అయిపోతుందండి. ముందున్న పిండికి తర్వాత పిండికి చూడండి ఈ విధంగా అయితే లూజ్ అయిపోతుంది. కాబట్టి అస్సలు వాటర్ అనేది పోయకండి. పిండిని ఇలా పైకి కిందకి కొడుతూ కనీసం 4-5 నిమిషాలన్నా ఇలా బీట్ చేయాలి. మైసూర్ బోండా పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలంటే మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. బోండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసి నేనైతే మార్నింగ్ అయితే వేస్తాను.
బయట హోటల్లో కూడా నైట్ కలిపేసి మార్నింగ్ అయితే వేస్తారండి.
ఇప్పుడు మార్నింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి, ఎయిర్ బబుల్స్ వచ్చి పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఈ పిండిలో ఏమీ వేయవలసిన అవసరం లేదు, అస్సలు కలపకండి. ఇప్పుడు వచ్చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత అయితే బోండాలు అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే తీసుకుని చెయ్యి తడి చేసుకుని ఒక సైడ్ నుంచి పిండి అయితే లాగుతూ అయితే బోండాలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా కొద్దిగా పిండి అయితే తీసుకుని ఈ విధంగా అయితే వేసుకోవాలి. మొత్తం కలపకుండా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకుంటూ బోండాలు అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూసేద్దాం. ఆయిల్ అయితే బాగా వేడయిందండి. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవడం బోండాలు అయితే. మీకు బోండాలు రౌండ్ షేప్ రావాలంటే ఈ విధంగా అయితే వేయండి, రౌండ్ షేప్ అయితే వస్తాయి. రాని వాళ్ళు అయితే మామూలుగానే వేసేసుకోవచ్చు. నైట్ ఫర్మెంట్ చేసుకున్న పిండికి ఏ విధంగా వేసినా రౌండ్ షేప్ అనేవి వచ్చేస్తాయి. ఇలా ఆయిల్ సరిపడా బోండాలు అయితే వేసేసుకోవాలి. బోండాలు వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టండి, లోపల వరకు అయితే ఉడుకుతాయి. మీరు హైలో పెట్టేసినట్లయితే పైన కలర్ వస్తాయి కానీ లోపలైతే ఉడకవు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేయండి. ఇలా ఈవెన్గా అన్ని వైపులా ఫ్రై అయిన తర్వాత అయితే బోండాలను అయితే తీసేయడమే. ఈ విధంగా హోటల్ స్టైల్లో మైసూర్ బోండా అయితే చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత మిగిలిన పిండిని కూడా వేసేసుకోవడమే. మీరు కావాలంటే ఇలా మైదా పిండితోనే కాకుండా మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే హోటల్లో ఏ విధంగా అయితే చేస్తుంటారో అలా అయితే చేస్తాను ఈరోజైతే. ఈ మైదాలో కావాలంటే కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఈజీ రెసిపీస్ని చూసేయండి.